రైతు సోదరులందరికీ నమస్కారాలు. ముందుగా మనం ఈ వీడియోలో ఏం చెప్తున్నాం అంటే, ఇప్పుడు ఒక ఇప్పుడు ఉన్న ఈ క్లైమేట్ కి, ఇప్పుడున్న ఈ వర్షాకాలానికి ఒక మంచి ప్రోడక్ట్ అనేది రావడం అనేది జరిగింది. ఈ ప్రోడక్ట్ గురించి వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాము. అదేమిటంటే TALETE, వెలాగ్రో వారిది TALETE అనేది రావడం అనేది జరిగింది. ఈ దీనిలో ఏమేమి ఉంటాయంటే సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ అనేది థర్టీ పర్సెంట్ ఉంటుంది. తర్వాత protein hydrolysis and amino acids అనేది ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉండడం అనేది జరుగుతుంది. తర్వాత దీంట్లో స్టెబిలైజ్ స్టెబిలైజర్స్ అనేవి ట్వంటీ టూ పర్సెంట్ అనేది ఉండడం జరుగుతుంది. ఇది ఈ సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ అనేది మన వెలాగ్రో వాళ్ళు ఆ, నార్వే నుంచి ఎక్స్ట్రాక్ట్ చేయడం అనేది జరుగుతుంది. అది ఇటలీలో ప్రాసెసింగ్ అనేది జరిగి హైదరాబాద్ రావడం అనేది జరుగుతుంది. ఆ, ఇది TALETE ఒక దానిలో ఉన్న సీవిడ్ ఎక్స్ట్రాక్ట్, దాని తర్వాత protein hydrolysis and amino acids, తర్వాత ఆ, మూడోదికి వచ్చేసి స్టెబిలైజర్స్ అనేది ట్వంటీ టూ పర్సెంట్ ఉంటుంది. ఇది ఏం చేస్తుందంటే మనం ఎప్పుడైతే డ్రిప్ కి వదిలినప్పుడు దాంట్లో ఉన్న పిహెచ్ లెవెల్ ని ఆ, ఆ, అనే పిహెచ్ లెవెల్ ని బ్యాలెన్స్ చేయడానికి ఉపయోగపడడం అనేది జరుగుతుంది. తర్వాత ఈ TALETE అనేది ఈ వర్షాకాలంలో ఏ విధంగా పనిచేస్తుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అదేమిటంటే ఈ TALETE అనేది వాటర్ యొక్క బ్యాలెన్సింగ్ కి మెయిన్ గా ఉపయోగపడడం అనేది జరుగుతుంది. అంటే వాటర్ హోల్డింగ్ కెపాసిటీ అనేది ఇప్పుడు డ్రాట్ కండిషన్స్ అంటే ఎప్పుడైతే వాతావరణంలో వర్షాకాలం వర్షం వర్షాలు అనేవి తక్కువగా ఉన్నప్పుడు, కొరతగా ఉన్నప్పుడు వాటర్ హోల్డింగ్ కెపాసిటీ అనేది పెంచుకోవడానికి అనేది ఎక్కువగా ఉపయోగపడడం జరుగుతుంది. అంటే ఆ, వేరు వ్యవస్థ ఉన్న వేరు వేరు వ్యవస్థ చుట్టూ ఉన్న ఆ, ఏదైతే వాటర్ ఉంటుందో ఆ వాటర్ ని ఎటు వెళ్లకుండా హోల్డింగ్ అంటే పట్టుకొని ఉంచి మొక్కకి ఎంతైతే కావాలో అంత ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఈ వర్షాకాలంలో ఇప్పుడు పడుతున్న ఈ వర్షాలకి ఇప్పుడు ఎక్కువ వాటర్ అనేది మొక్క తీసుకోవడం వల్ల, అంటే ఎక్కువ వాటర్ పడడం వల్ల మొక్క అనేది ఆ, ఎక్కువ వాటర్ తీసుకోవడం వల్ల ఆ వాటర్ ప్రెషర్ అనేది ఫ్లవరింగ్ మీద పడి ఫ్లవరింగ్ అనేది డ్రాప్ అవ్వడం కానీ మొక్క అనేది డల్ కావడం అనేది ఎక్కువ చూస్తున్నాము. ఇప్పుడు ఈ TALETE వదలడం వల్ల ఏం జరుగుతుందంటే ఆ మొక్క అనేది ఏ ఎంతవరకు అయితే వాటర్ కావాలో అంతవరకే వాటర్ తీసుకోవడానికి ఈ TALETE అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది అనమాట. అందుకనే ఇప్పుడు ఇప్పుడున్న ప్రస్తుత కాలంలో రైతు సోదరులందరికీ రికమెండేషన్ చేస్తున్నాము. ఎకరాకు ఒక లీటర్ అనేది డ్రిప్కు ఇవ్వడం వల్ల ఈ టెలెట్తో పాటు సుమిటోమో వాళ్ళ హారు అని వచ్చింది, దాంతో సల్ఫర్ అను టెబుకనజోల్ కాంబినేషన్ ఉంది. ఆ టెబుకనజోల్ ఆ కాంబినేషన్ తో ఈ TALETE ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ జరి ఇది వాడిన రైతు సోదరులందరూ కూడా మంచి రిజల్ట్ ఉందని చెప్పడం జరుగుతుంది. తర్వాత ఈ TALETE అనేది ఆ ఏదైతే ఫోటోసింథటిక్ ఉంటుందో, ఏదైతే కిరణజన్య సంయోగక్రియ ఉందో ఆ కిరణజన్య సంయోగంలో ఇన్వాల్వ్ అయ్యే జీన్స్ ఏదైతే ఉన్నాయో వాటిని యాక్టివేట్ చేయడానికి కూడా ఇది చాలా ఆ, ఉపయోగకరంగా ఉంటుంది. తర్వాత మెయిన్ గా ఎక్కడైతే వాటర్ ప్రాబ్లమ్స్ అనేది ఎక్కువ ఉంటాయో, అంటే వాటర్ అనేది ఎక్కువైనా అవ్వచ్చు తక్కువైనా అవ్వచ్చు మొక్కకి, ఇది వదులుకోవడం వల్ల వాటర్ బ్యాలెన్సింగ్ అనేది బాగా చేయడం అనేది జరుగుతుంది. రిజల్ట్ అనేది కూడా చాలా బాగుంది. దయచేసి రైతు సోదరులందరూ ఇట్లాంటి ప్రొడక్ట్స్ ఈ టైంలో వాడుకుంటే మన తోటల్ని కాపాడుకునే వాళ్ళం అవుతామని కోరుకుంటున్నాము. అలాగే మన రైతు పడే కష్టం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.